ప్రభుత్వంలో ఉన్నప్పుడు భూ నిర్వాసితులకు ఇచ్చిన హామీలను మరిచి ఇప్పుడేమో శ్మశాన వాటికలు, ప్లాట్లు, ప్యాకేజీలు అంటూ ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాలు ఇవ్వడం ఏంటని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డిని గజ్వేల్ మార్కెట్ కమిటీ అధ్యక్షుడు నరేందర్ రెడ్డి ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మల్లన్న సాగర్ ముంపు బాధితులతో కలిసి వారు మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీకి ప్రతాప్ రెడ్డికి నిజంగా ముంపు బాధితులకు న్యాయం చేయాలనే ఆలోచన ఉంటే మాజీ ముఖ్యమంత్రి Gajwel MLA KCR letter pad మీద లిఖితపూర్వకంగా ఇవ్వాలని, కానీ నామమాత్రంగా వినతులు సమర్పించడం ఎవరికి న్యాయం చేసేందుకని ప్రశ్నించారు. జలాశయం కోసం సర్వం మేం కోల్పోతే లాభం మాత్రం మీ అనుచరులకే జరిగిందని నిర్వాసితులు ఆరోపించారు.
ఏటా ముంచిన వాళ్ళే వాళ్ళే ముంచి అందరు ముంచుతురు, వీళ్ళు ముంచుతురు అని బదనాం చేసేందుకు సిద్ధమున్నారు. వాళ్ళను R&R colony వాసులను, ముంపు గ్రామాలను, ముఖ్యంగా ముంపు గ్రామాలను దుబ్బాక కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళను నా కడుపులో పెట్టుకొని సాదుకుంటా అన్న కేసీఆర్ తోలుకొచ్చి ఈ గజ్వేల్ అడ్డ మీద పెట్టి కడుపులో పెట్టుకున్నాడు కాదు, కాలు గోరుతో సమానంగా కాలుతో తన్నీతల పడేసి వాళ్ళకి ఇస్తాన్న పారితోషికం ఇవ్వకుండా అది తీసుకొచ్చినాక కూడా 5 సంవత్సరాలు కేసీఆర్ గారు సీఎంగా ఉండే, అలాగే ఇప్పుడు మన ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు. ఇప్పుడు నిన్న పోయిన ఒక అతను నాయకుడు వాళ్ళ తరఫున ప్రతినిధిగా, ఎమ్మెల్యే తరఫున ప్రతినిధిగా పోయే ప్రతాప్ రెడ్డి అనే నాయకుడు తోలుకొని పోయి ఆర్డీఓ దగ్గర కంప్లైంట్ చేయడము, ఆడికి పోయి కంప్లైంట్ చేయడం కాదు. ప్రతాపన్న, నువ్వు చేసేది మీ ఎమ్మెల్యేని బయటకు రమ్మను. ఆయన వచ్చి తోలుకొచ్చి కడుపులో పెట్టుకుంటా అన్న ఆయన కాళ్ళతో ఎందుకు దంతుండు, ఎందుకు దండిండు, వాళ్ళ కసరంతా బయటకు తీసిండు, అది నీకు తెలుసు. నువ్వు దగ్గరుండి హామీ ఇచ్చినావు. మొన్న వాళ్ళ హరీశ్రావు R&R వాసులు అందరూ హరీశ్రావు దిష్టి బొమ్మ దగ్ధం చేసినప్పుడు ఇచ్చే 50,000 రూపాయలు ఎవరికి ఇచ్చారు? ప్రతి ఇంటికి 50,000 రూపాయల పారితోషికం ఇచ్చారు. ఆ అమౌంట్ ఎవరికి ఇచ్చారు? అవన్నీ వచ్చినాయి, డ్రా అయినాయి అని చెప్పినావు. ఎవరికి ఇచ్చినావు నువ్వు? అవి ఇచ్చినాయి ఏదో ఆడికొచ్చి ముంపు గ్రామాల ప్రజల దగ్గరకు వచ్చి నిలబడి చెప్పు. నువ్వు ఆర్డీఓ దగ్గరికి పోయి చెప్పేది కాదు.
గత 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ఏలినటువంటి గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉండే. గతంలో నేను 14లో మున్సిపల్ చైర్మన్గా అయినప్పుడు గజ్వేల్లో ఒక భారీ బహిరంగ సభ ఆయన గెలవంగానే పెట్టి నేను ముంపు గ్రామాల ప్రజలు వాళ్ళకి ఎంత చేసినా తక్కువనే, వాళ్ళకు అరికాలకు ముళ్ళు కొట్టుకుంటే నేను నోటితో తీస్తానని చెప్పి ఆ రోజు మన బహిరంగ సభలోనే చెప్పడం జరిగింది. నిజంగా మేమెంతో ఇక్కడ గజ్వేల్ ప్రజలందరం కూడా, మేము లీడర్లం కూడా నిజంగా చాలా గర్వంగా ఫీల్ అయినాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గజ్వేల్కి అయితే మా సమస్యలు అన్నీ తీరుతాయని చెప్పి మేము ఇక్కడ రోడ్డు వైండింగ్ కానీ నిజంగా 7 గ్రామాల ప్రజలు అక్కడ తట్టా బుట్ట అన్ని చదువుకొని గజ్వేల్కు నిరాశ్రులై ఇక్కడికి వచ్చారు. వాళ్ళ త్యాగాలు వెలగట్టలేని అని ఆ రోజు చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈ రోజు వాళ్ళని నట్టేట్ల ముంచిన సంగతి గ్రహిస్తున్నాం. అప్పటి నాయకులు ఏదైతే ఆ ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా ధర్నాలు చేసి ప్రజల పక్షాన్ని నిలబడి ఆ రోజు మాట్లాడిన మాటలు, నిన్న మాట్లాడిన మాటలు ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఆ రోజు ఇదే ప్రతాప్ రెడ్డి గారు ఇదే ప్రజల పక్షాన్ని నిలబడి కొట్లాటం చేసి పోరాడి కేసీఆర్ గారు మూస్తున్నారు, మీకు న్యాయం చేస్తలేరని చెప్పి ఆ రోజు గత ముంపు గ్రామాల ప్రజల పక్షాన్ని నుండి కొట్లాడిన సంగతి అందరికీ తెలుసు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు, అదే ముఖ్యమంత్రి గారు 10 సంవత్సరాలుగా మన గజ్వేల్ ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా ఉండి వీళ్ళ యొక్క చిన్న కోరికలు, ఎందుకంటే లక్షల కోట్ల అవినీతిమయమైన వాళ్ళ నలుగురు కుటుంబాలు దోచుకున్న దాంట్లో వీళ్ళకి ఇచ్చే 200-300 కోట్లు ఒక చిన్న పై సంబంధం కూడా కాదు. అసలు వీళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేని ముఖ్యమంత్రి.